హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఆల్రెడీ మీరు టైటిల్ are తమ్ముళ్ళు చూసే ఉంటారు, మా ఇంటికి గెస్ట్ వస్తున్నారని నేను పెట్టాను, గెస్ట్లు వస్తున్నారని పెట్టాను. సో వాళ్ళు వచ్చేసారు. నేను అంటే కొంచెం కంగారు, నిజంగా కంగారుగా ఉంది నా, కొంచెం టెన్షన్గా ఉంది.
ఏం కాదు.
సో మా ఇంటికి గెస్ట్లు వచ్చారని చెప్పాను కదా, సో చూపిస్తాను. అన్న RJPT VENKY channel చూసారు కదా మీరు, ఆ అన్న అనమాట. అన్న హాయ్ చెప్పండి.
హాయ్ మా ఛీ. నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను మీ వెంకీ ఆర్జేపీటీ. సో మొత్తానికి మన చెర్రీ డార్లింగ్ యూట్యూబర్ని అయితే కలిసిన నేను నా వైఫ్ మైదుకూరు అంటే రాయపేట నుంచి వచ్చామన్నమాట మైదుకూరికి. అదే పనిగా అంటే ఏ మా మా వైఫ్ కోరిక అనమాట, యూట్యూబర్ని నేను కూడా చూడాలా, నేను ఆ వీడియోలు చూస్తానని చెప్పి. సరే
నేను నేను ఆ అన్న ఫ్యాను, నేను ఆ అన్న ఫ్యాను.
సో రోజు నన్ను సతాయిస్తుంది, తీసుకోమో తీసుకోమో నీకు తెలుసు కదా అని. మొత్తానికి ఈరోజు అయితే తీసుకొచ్చేసిన.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నా. అయితే మీరు చెర్రీ డార్లింగ్ అన్నారు కదా, అనుష అని చెప్పండి.
అంటే ఛానల్ పేరు చెప్పినామా అంటే అనుష అమ్మ తెలుసు కాబట్టి ఛానల్ పేరు చెప్పాలి కదా అని ఛానల్ పేరు చెప్పిన అట్లా.
ఓకే ఓకే ఓకేనా, ఓకే. అంటే ప్రొఫెషనల్గా ఏమవుతున్నా అట్లా, అందుకు అనుష అనమన్నా అంతే.
ఓకే అనుష అమ్మ.
Thanks, thank you so much నా. Thank you కీర్తి వచ్చినందుకు.
గంట
అయితే మళ్ళీ తావు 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 వద్దు వద్దు, సరే.
దార్మాన్ సిగ్గంట మమ్మల్ని చూస్తే.
సో నేను పాయసం చేసేస్తున్నాను ఈరోజు. చాలా అంటే హ్యాపీగా ఉంది, అంత కీర్తి వల్లే.
ఏం బాగా భయపడతాను.
భయం కాదు, సిగ్గు. ఫోన్లో కూడా కొంతసేపు మాట్లాడు, మళ్ళీ మాట్లాడతా రాము మా ఇంటికి అని మాట్లాడతాను.
చాలా అంటే చాలా thanks చెప్పాలి కీర్తికి. భయం అవుతుంది ఆ ఇంట్లో నేను ఒక్కదాన్ని మాట్లాడి ఈరోజు ఇంకొక యూట్యూబర్ మా ఇంట్లో ఉన్నారంటే చాలా హ్యాపీగా కూడా ఉంది.
అర్మాన్ అర్మాన్
అర్మాన్ పోనానా
దెబ్బ తగిలిందా ఇట్రా, ఎట్లా పడినావు?
కింద ఎట్లా పన్నావో చెప్పు వాళ్ళకి.
ఇట్రా, నీకు ఒక విషయం చెప్తా ఇట్రా.
అర్మాను
హలో హాయ్ అండి అని చెప్తురా.
చెప్పు పో వాళ్ళకి, హాయ్ చెప్పు.
బోల్ బోలమన్నావా?
బోల్ బోలమన్నాడంట. ఎట్లా పన్నావు అర్మాను?
హలో హాయ్ అండి అని చెప్తాలే మీ ఛానల్లో చెప్తురా.
మాట్లాడు అర్మాను. వాళ్ళు ఇచ్చినట్టు తింటావు, వాళ్ళతో మాట్లాడవు కదా. అంతే మాట్లాడంట. మాట్లాడినా అర్మాను ఒబ్బి మాట్లాడు, మాట్లాడు మాట్లాడుదురా నాన్న.
ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ నేను ఇది రికార్డ్ చేసుకుంటా.
అవునా?
ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ నీ వీడియోలు చూసేది మా ఏమా, అప్పుడే చెప్పిన. అప్పుడు hundred views two hundred views వచ్చేటప్పుడే చెప్పిన, ఏమో ఖచ్చితంగా మాట్లాడితేనే వ్యూస్ వస్తాయని నాకు బాగా తెలుసు. సో అప్పుడే చెప్పినా ఏమకి నేను, ఆ ఛానల్ చూడు ఖచ్చితంగా మంచి గ్రోత్ వస్తుంది అని అప్పుడే చెప్పిన.
అయితే నేను మీ
నేను ఎప్పుడైతే కోవిడ్ నుంచి ఇంటికి కోవిడ్ మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చినానో నీ ఛానల్ లేచింది అప్పుడు చెప్తుంది నాకు.
నో, నేను మీటి నాటి ఒకేసారి పోయినాయి నా వ్యూస్.
ఆ అదే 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 అవును, ఆరు నెలల్లోనే ఆరు నెలల్లోనే
మీ వ్యూస్ నా వ్యూస్ ఒకే రోజు పోయినాయి. బట్ మీరు కంటిన్యూ అవుతున్నారు, నేను జస్ట్ స్టాప్ అయ్యా అక్కడే. ఇంకా స్టాప్ అయ్యాను కాబట్టి నేను ఈ బిజినెస్.
ఆరు నెలల్లోనే. అదే నేను కువైట్కి పోకముందు అంటే ఏ, రెండోసారి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కువైట్కి పోయినా కదా, అప్పుడు నీ వీడియోలు తక్కువ తక్కువ ఉన్నాయి. అంటే నా మార్గానే సేమ్ నాకు కూడా తక్కువ తక్కువ వస్తుంది.
అవును అవును
నేను అప్పుడు చెప్పినాయా మా వైఫ్ కూడా, ఆ, ఇవి- నీ వీడియోలు అప్పుడు అప్పటి నుంచి చూస్తుంది,
మీరు ఆ ఇంట్లో ఉన్నారు, ఇల్లు కట్టుతా ఉన్నారు.
అవునులేనా. అక్కడ ఉంది కీర్తి.
ఆ పక్క ఆ ఇంట్లో ఉన్నప్పుడు
ఆ అప్పటి నుంచి చూస్తుంది. సో అప్పటి నుంచి చూసేటప్పుడు చెప్పిన మంచి వ్యూస్ వస్తాయి ఆ పాప ఖచ్చితంగా, ఎందుకంటే న్యాచురల్ గా మాట్లాడుతుంది, అట్టే ఉంటే బాగా వస్తాయి వ్యూస్ అని.
అవునులే అవునులే. అవునులేనా. అవునులేనా.
మా చెల్లెలు కూడా
నేను కువైట్ పోయినా ఇంకా అప్పటి నుంచి నీ ఛానల్ బాగా లేసింది, నాది కూడా అప్పుడే. ఇంకా
అప్పుడు వస్తున్నాయన్నా నా నావి మీకు?
అంటే నాయ రాలేదు, నీకు రాలేదు మా, అది ఏమో చూస్తుంది నాకు, ఏమో చూసి చెప్తావు నేను నాకు అక్క ఛానల్ వీడియోలు బాగా పోతున్నాయి బాగా పోతున్నాయి అని చెప్పి చెప్తే నేను చెప్పినా కదా నీకు.
ఓకే ఓకే. ఆహా, అవునులేండి, చూస్తున్నాను. మీకు నలభై వేలు సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు మీకు మీరు ఒక వీడియో చేశారు.
ఉమ్,
అప్పుడు మీరు ఇది పెట్టుకోయినారు, అది హ్యాండ్ తలకి.
ఉమ్. ఆ, క్లిప్ క్లిప్.
నాకు మనీ ఎంత వస్తుందని మీరు అనుకుంటున్నారని ఒక వీడియో చేశారు మీరు.
ఉమ్, ఉమ్.
ఇంకా అప్పటి నుంచి నేను చూస్తూ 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 ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాను అనమాట.
అవునమ్మా, thank you.
అప్పటి నుంచి చూస్తున్నాను. అయితే నలభై వేల కాడ నుంచి చూశానన్న. ఆ తర్వాత మీరు ఇంకా ఈ యాక్షన్ ఇవన్నీ ఒక రెండు సినిమాలలో తీసాను నేను, అవన్నీ చెప్పారు కదా, అదంతా చూస్తున్నాను నేను.
అవును. ఉమ్.
అప్పటి నుంచి చూస్తూ ఉంటాను. ఆర్జీపీటీ వెంకీని నోట్లో నాంతా ఉంది ఇంకా ఇరవై నాలుగు గంటలు.
ఆ.
ఒకసారి సెర్చ్ చేసినాం అనుకో ఆల్మోస్ట్ అది వచ్చేస్తుంది. ఇంకా
ఈడ కూడా ఎవరో ఉన్నారంట కదా మన సబ్స్క్రైబర్ రమ్మనాల్సింది.
ఎవరునా ఎవరు బా కీర్తి, ఆ డబ్బాలు నాకు నువ్వు మతికి చేస్తుంటే మతికొచ్చింది.
నువ్వే చెప్పినా. నేను నీకు ఫోన్లో అడుగుదాం అనుకున్నా, ఏమో అందుకని ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఇది ఆ డబ్బాలు పెట్టేసుకున్నాం అనుకో బళ్ళు ఉంటాయి.
అవును.
అవి ఎత్తకపోయినాయనేమో చూడు.
పీకినాడు మా నాన్న.
వచ్చేసా.
వచ్చినాయి. సరే, నువ్వు చెప్పేంత వరకు ఆ డబ్బాలు ఉన్నాయని కూడా గుర్తులేదు నాకు. నిజం, అంత ఫాలో అవుతుందండి కీర్తి, నాకు అసలు తెలియదు కీర్తి. నిజంగా అదృష్టం కీర్తి.
మీ అమ్మోళ్ళ ఇంట్లో డబ్బాలు మీద ఆపరేషన్ చేయించుకునింది.
ఏం కీర్తి
పొద్దున వచ్చేటప్పుడు ఐరన్ చేస్తుంటే పొద్దున కాలింది గబగబా.
చూసుకోవాలి కదా. ఏంది లిప్స్టికా?
ఆహా, పేస్ట్
చూడండి ఏమైందో, కాలేంది.
కాలింది. అది వైర్ తగులుకొని వై బాక్స్కి అది ఇట్లా పెడతారన్నా ఆ వైర్ చుట్టుకొని మళ్ళీ అది నాకే వచ్చి తగిలింది అనమాట.
వామ్మో.
పొద్దున కాలింది.
చూసుకోవాలి కదా కీర్తి నిజంగా.
అదరా వదరా. అందులో నేను ఏమంటారు ఎడం పక్క లేచిన, ఫోన్ ఈ పక్క పెట్టినా, టక్కని ఫోన్ చేసినా గబగబా లేచేసిన నేను.
నేనా అప్పుడే కాలిందా?
ఆహా, అప్పుడు కాళ్ళ నేను లేచిన టైం బాగలేదనమాట.
నేను చేస్తుంటేనే కాలిందిలే కీర్తి.
చేసింటే కాదు, ఈ పక్క లేస్తే ఏమంటారు ఎడం పక్క లేస్తే ఏదో ఒకటి జరుగుతుందంట. అట్ట ఎడం పక్క లేయడం వల్ల అటు జరిగిందనమాట.
నిజంగా కీర్తి నార్మల్గా వీడియోల కంటే బయట చాలా అందంగా ఉండవు కీర్తి.
అబ్బా ఏమనుకుంటాలేగా లావుగా
నిజం కీర్తి, నిజం ప్రామిస్గా కీర్తి చాలా అందంగా ఉంది. చూడండి ఇప్పుడు ఇద్దట్లో కీర్తినే బాగుంది కదా. ఇప్పుడు నాలో కీర్తిలో ఏం లేదు, నువ్వు అందంగా ఉండవు, నువ్వు అందం.
ఏమ నేను లావు ఉండా, నువ్వు అందంగా ఉండవు, ఎట్టుండమ్మా నేను
మీ నాయన వచ్చిండు.
ఎవరు అర్మాను? నానా
వచ్చిందా?
అట్లా.
అవునా?
చూస్తారా శివ అన్న? కీర్తి కీర్తి అన్నా ఇప్పుడే చెప్పినాడు శివ అన్న, అన్న ఎవరన్నా మన వాళ్ళు ఉండాలని చెప్పినావు కదా పిలువమ్మ అనేసి.
నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to R J. నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఆల్రెడీ ఒక యూట్యూబర్ని కలిసామని చెప్పి ఒక వీడియో అయితే పెట్టా కదా, ఆ వ్లాగ్ మొత్తం చూసారు కదా.
ఉండాలి.
సో అదే యూట్యూబర్ది ఇప్పుడైతే హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను నేను, నా వైఫ్ అనమాట.
బర్మాని పిలుచుకో.
సో యూట్యూబర్ ఎవరో తెలుసు కదా, చెర్రీ డార్లింగ్ యూట్యూబర్ అనమాట, అనుష సిస్టర్. సో వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము అది చూడండి.
అన్నయ్య వాళ్ళు వీడియో అట్లా రికార్డ్ చేసుకుంటారు,
సో తను కూడా వీడియో తీసుకుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ పాత ఇల్లు కొత్త ఇల్లు రెండు చూపిస్తా. సో మన కార్ అయితే ఆడ పెట్టాం. ఏం బా చూద్దామా వాళ్ళ ఇల్లు? చలో
ఇలా రికార్డ్ చేస్తారనమాట. నిజంగా అన్న ఇది ఇచ్చినాడు అనమాట నాకు.
ఈ పక్క రమ్మా, ఈ పక్క వస్తే ఇట్లా వస్తే బాగా.
కనపరానే కనపరాదన్న. ఎందుకు నా మొబైల్ అంత క్లారిటీ లేదు?
ఏదైనా అంతేమా, ఆ టైంలో చూడు, ఇంత ఐఫోన్ కూడా నువ్వు ఇట్లా వచ్చావు అనుకో క్లారిటీ రాదు.
రీసెంట్గా తీసుకున్నా.
ఏంటంటే అది పడుతుంది కదా, ఆ లైటింగ్ అంతా పడుతుంది.
అవునవును అవును,
అదే నువ్వు ఇటు వచ్చావు అనుకో చూడు ఎంత బాగా వస్తుందో.
ఎంత క్లారిటీ.
అంటే
అంటే ఫోను
ఇది ఐఫోన్, అది iPhone. Okay okay okay.
అట్లా
Recent నిజంగా అన్న ఇది ఇచ్చినాడు నాకు, గిఫ్ట్ చేసినాడు. నేను నిజంగా చాలా thanks నా. అసలు ఇది నాకు ఇక్కడ లైవ్ చేస్తా అంటే ఇది మొబైల్ ఇట్లా కింద పడిపోతూ ఉంటుంది కదా, సో అన్న ఇక్కడ ఇక్కడ పెట్టుకొని లైవ్ చేయి అనుష అని నాకు ఇది గిఫ్ట్ ఇచ్చినాడు అనమాట.
ఎందుకమ్మా దానికి
నేను అస్సలు లైఫ్లో మర్చిపోలేను నా నిజంగా. Thank you so much. ఇది అన్న సౌదీలో తీసుకున్నాడు,
కువైట్లో
కువైట్లో
ఈయన సౌదీ సౌదీ అని అట్లే పోయింది.
కువైట్లో
అన్న కువైట్లో తీసుకున్నాడంట ఇది. చాలా అంటే చాలా thanks నా నిజంగా.
ఎందుకమ్మా నాకు తెలియదు అసలు ఈ మార్గ ఊగుతుంది లైవ్లో, అక్కది ఫోన్ పడిపోతుంది అని నాకు చెప్పింటే
అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత అభిమానం. అదిగోండి నన్ను అది స్టాండ్, అది అది ఎందుకు అర్థం కాలే నాకు,
నాకు చెప్పింటే నేను మంచిదే తీసుకోవచ్చు. నేను సరే ఎట్టో దేవుని వాళ్ళ కాపలా ఉండింది మంచిదే.
నేను లైవ్ చేసేటప్పుడు పడి పడిపోతాను కదా గాలికి,
పడిపోతుంది. అవునవును
నాకు తెలియదు అసలు, నాకు ఆ మాట చెప్పింటే ఇంకా
ఆడబెట్టు.
అవునులేండి. చాలా thanks నా, చాలా అంటే చాలా thanks నిజంగా. అసలు అన్న హెల్ప్ చేస్తాడు చాలామందికి, బట్ ఇలా నేను హెల్ప్ పొందడం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒక పక్క కొంచెం ఇదిగానే ఉంది తీసుకునేందుకు. ఏం నీకేం తక్కువైంది, నువ్వు కొనుక్కోవచ్చు కదా అని మీరు కామెంట్ పెడతారు ఖచ్చితంగా.
ఏముంది, కానీ అభిమానంతో ఇచ్చింది అది ఒక మనిషి, మనకు కావాల్సిన మనిషి ఇచ్చింది. అది చిన్నదైనా పెద్దదైనా అది ఇష్టం, ఇష్టంతో తీసుకోవాలి అది.
Thank you so much నా, thank you నా. మరి సాయంత్రం పోతుర్లేండి, ఎత్తుకుంటా
బాయ్ అర్మాన్, బాయ్
ఎత్తుకోతావన్నీ. అర్మాను బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
ఏనా ఉండం ఉండమని నేను నేను సాయంత్రం పోదులేండి. వాళ్ళ కారంటే ఏం చెప్పాలా?
బాయ్.
సరే కీర్తి, జాగ్రత్త కీర్తి.
దా.
వద్దులే, నువ్వు ఉండు చిన్న, ఈయనే అక్క పిలిచబోలేదులే, పిలిచబోలేదులే, అక్క పోలేదులే.
నెంబర్ బాబు గారు
ఏదన్నా
ఉందినా?
కలుస్తాం నేను సాయంత్రం వచ్చినప్పుడు.
ఓకేనా?
ఉందిలేనా నా దగ్గర. నీళ్ళా? నీళ్ళు ఇస్తారు రెండు గ్లాస్తో.
ఏ డమ్ములు ఉన్నాయి చూడు, తాగు పోయి. అది చూడు, నిన్న నుంచి ఎట్లా పెట్టుకునేవో.
గోలరంగి.
ఈ రెడ్ అన్న పెట్టుకో, ఎర్రది బాగా కలుస్తుంది కలరు. ఇప్పుడు మీ మమ్మీకి నీ కలర్కు సింక్ అయింది కలర్ రంగు బాగా.
తీ
అర్మాన్ ఉన్ని లెక్క ఉన్ని లెక్క ఇదా అప్ప కనుక్కో.
తీ కీర్తి, ఏమొద్దు కీర్తి, వద్దు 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 కీర్తి, కీర్తి వద్దు కీర్తి, వద్దు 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 కీర్తి, వద్దు
ఏమి
మస్తు ఉంది మా ఇంట్లో, మా ఇంట్లో మస్తు ఉంది బీరువాలో.
కీర్తి, కీర్తి వద్దులే, వద్దు వద్దు కీర్తి, నేను చెప్తున్నాను కదా వద్దని.
అప్పు కనుక అప్ప
దా చెప్తా
లేదులే, నో నా వద్దులేనా,
అక్కకి నీకు.
నా వెంకన్న
వద్దు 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 వద్దు.
పట్టుకో.
వద్దు వద్దు. ఏ ఏ
పడిపోయి.
పడు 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 బాయ్
బాయ్ బాయ్ బాయ్
జోలు పెట్టు. బాయ్.
బాయ్ చెప్పు అక్కకు,
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పవా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
మైది గోతులో రెండు నిమిషాలు అని చెప్పు.
కింద వేసుకుంటావు కీర్తి, వద్దు
రెండు నిమిషాలు ఉన్నాయి.
బాయ్.
ఈ నువ్వే
కీర్తి, ఇదో
ఉన్నిలే
ఉండిలేమ్మా,
తీ తీ, వద్దు తీ, బుండి
కాదు
ఉన్ని లెక్క ఉన్ని
పట్టు కీర్తి,
అంకుల్, నువ్వే
లెక్క.
తీ వద్దు తీ కీర్తి.
మా అమ్మ.
ఉండిలేమ్మా. సరేనా అయితే
సరే అక్క, పైసా.
Bye bye Keerthi, bye.
పానా పానా పోమ్మా.
బాయ్
అమ్మా
బాయ్ మామ.
నా బాయ్ మామ అంట.
బాయ్.
ఇప్పుడు వచ్చింది మాట.
అది
బాయ్.
ముందు తీసుకోపోతా.
ఎనికి పోయి మా నువ్వు సరేమ్మా, మా ఇటమ్మా, నువ్వు
వస్తా.
సరేకా.
నువ్వు ఇట్లా చెప్తా, కొంచెం ఇట్లా చెప్తా.
సరే కీర్తి, ఒక నిమిషం. ఈవినింగ్ వరకు ఉండలేదు, వెళ్ళిపోతున్నారనమాట అన్నయ్య వాళ్ళు. సో ఈ కారు కూడా అన్నయ్య రీసెంట్గా తీసుకున్నాడు అనమాట. అన్నయ్య షార్ట్ వీడియోస్లో చూస్తుంటే మీరు రీసెంట్గా ఈ కారు కూడా తీసుకున్న విషయం చెప్పారు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో. సో ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడ కింద ఇక్కడ పైన రాస్తారు కదా ఆర్జేబిటీ ప్రాంక్స్ అని, అన్నయ్య సెకండ్ ఛానల్ అనమాట అది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకు. నేను చాలా చిన్న యూట్యూబర్ని కదా, ఆ అనుష జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండు అనుష, ఇంటి దగ్గర జాగ్రత్త అమ్మ అని చెప్పి అన్నయ్య వాళ్ళు ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. అక్కడ ఆ పాటలు వస్తుంటే నేను ఇస్తున్నాను బ్యాక్ బ్యాక్గ్రౌండ్ వాయిస్, ఓకేనా.